Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీ వాక్యము నన్ను బ్రతికించియున్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 50వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తనాకారుడంటున్నాడు, నీ వాక్యము నన్ను బ్రతికించియున్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది అని. అవును ప్రియులారా, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట ఎంతో శక్తి కలిగినదిగా, మనల్ని సంతోషపెట్టేదిగా ఉంటుంది. ఇట్టి సంతోషాన్ని, ఇంత గొప్ప నెమ్మదిని దావీదు మహారాజు అనుభవించాడు. దేవుని వాక్యాన్ని చదివి నమ్మి ఆ వాక్యం మీద ఆధారపడినప్పుడు దావీదు గారు తన జీవితంలో ఎన్నో అద్భుతాలను దేవుని ద్వారా పొందుకున్నాడండి. ప్రియులారా, దావీదు ఒక గొప్ప మహారాజై ఉన్నప్పటికీ దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకొని తన బాధను, తనకొచ్చిన శ్రమలను, నిందలను, తనకెదురైన క్లిష్ట పరిస్థితులన్నిటినీ దేవునికి చెప్పేవాడు. ఆయన మాటలను ధ్యానించేవాడు. తద్వారా దేవుని యొద్ద నుండి గొప్ప సహాయాన్ని, నెమ్మదిని పొందుకొని సంతోషంగా జీవించినాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యాన్ని ఎందుకు చదవాలంటే ఆ వాక్యము మనల్ని బాగు చేస్తుంది, స్వస్థపరుస్తుంది, ఐశ్వర్యమిస్తుంది, గొప్ప జ్ఞానాన్ని, తెలివిని, అధిక బుద్ధిని అనుగ్రహిస్తుందండి దేవుని వాక్యం. ప్రియులారా, అన్నిటికంటే ముఖ్యంగా మనల్ని పాపము జోలికి వెళ్లకుండా ఆ వాక్యం మనల్ని కాపాడుతుంది, భద్రపరుస్తుంది, మనలో దైవ భయాన్ని పుట్టిస్తుంది. కాబట్టి ప్రతి ఉదయం, ప్రతి రాత్రి దేవుని వాక్యం చదువుట ద్వారా మన బాధల నుండి, మనకొచ్చిన శ్రమలు, సమస్యల నుండి మనం ఎంతో నెమ్మదిని పొందుకుంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనకి లోకంలో ఎన్నో ఆస్తులు ఉండొచ్చు, పేరు ప్రతిష్టలు, మంచి ఉద్యోగము, జ్ఞానము కలిగి విలాసవంతమైన సుఖమైన జీవితాన్ని మనం జీవిస్తూ ఉండొచ్చు. కానీ హృదయంలో నెమ్మది, సమాధానం లేకపోతే మనం కలిగి ఉన్నవన్నీ వ్యర్థమేనండి. ప్రియ విశ్వాసి, ఈ లోకంలో నెమ్మది, సమాధానాన్నివ్వడం ఏ ఒక్కరికి సాధ్యం కాదండి. అది కేవలం దేవుని వాక్యం ద్వారానే సాధ్యము. వాక్యము అనగా దేవుడేనండి. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అన్న వచనం ప్రకారం దేవుడై ఉన్న వాక్యాన్ని మనం నిర్లక్ష్య పెట్టొద్దు. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చెయ్యునదంతయు సఫలమగును అని వాక్యం చెబుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఫలమిచ్చు చెట్టు వలె మనం ఉండాలంటే, మనం చేసేదంతా సఫలం కావాలంటే తప్పకుండా దేవుని వాక్యాన్ని చదవాలి. చాలా మంది ప్రార్థన మాత్రమే చేస్తారు, కానీ వాక్యాన్ని చదవరు. అలా చేస్తే మనకు ఫలితం ఫలములు ఉండవు. ప్రియ విశ్వాసి, ఈనాడు ప్రభువును అంగీకరించిన నీ జీవితంలో బాధొచ్చినప్పుడు, శ్రమలు ఎదురైనప్పుడు, కష్టమొచ్చినప్పుడు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు, కన్నీటితో దుఃఖంతో రోదించే సమయాలలో నువ్వు ఏం చేస్తున్నావు? నీ బాధలను ఎవరితో పంచుకుంటున్నావు? అసలు హృదయంలో నెమ్మది కలిగి జీవిస్తున్నావా? ఆలోచించు. చాలామంది ఎంతటి కష్టాన్నైనా, ఎంత పెద్ద బాధనైనా భరిస్తారు, కానీ వాక్యాన్ని చదవరు, ప్రార్థించరు, దేవుని యొద్దకు రారు. కాబట్టే వారింకా బాధల చేత పట్టబడుచున్నారండి, బహుగా కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు నువ్వు అనేకమైన బాధలు, భయాలు, ఆందోళన మధ్య జీవిస్తున్నావా? ఈనాడు నీ కుటుంబంలో రకరకాల బాధలను బట్టి నెమ్మది లేని స్థితిలో నీవున్నావేమో. అనారోగ్యాన్ని బట్టి బాధపడుతున్నావా? రకరకాల పరీక్షలు రాసి ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వక, ఉద్యోగం దొరకక బహుగా బాధపడుతున్నావేమో. నువ్వు పనిచేసే స్థలంలో సమస్యలా? నీ వ్యాపారంలో వచ్చే నష్టాలను బట్టి నువ్వెంతో కృంగిపోతున్నావా? నీ బిడ్డలను బట్టి బాధనా? వివాహం జరగడం లేదని దిగులా? సంతానం అందడం లేదనా? బిడ్డలు తరచూ అనారోగ్య పాలవుతున్నారని బాధపడుతున్నావా? వాక్యం సెలవిస్తుంది, ప్రస్తుతం సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతియను సమాధానకరమైన ఫలమిచ్చును అన్న వచనం ప్రకారం ప్రియ దేవుని బిడ్డ, నీ బాధల వెనుక దేవుడు నీకు గొప్ప సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. నీ దుఃఖాన్నంతటినీ తొలగించబోతున్నాడు. నీకు గొప్ప నెమ్మదిని ఇచ్చేవాడు నీ దేవుడేనండి. కాబట్టి ఈ దినము నుండి ప్రార్థించు, దేవుని వాక్యాన్ని ధ్యానించు. దేవుడే నీకు సహాయం చేస్తాడు. దేవుడే నీతో మాట్లాడతాడు. ప్రతి పరిస్థితిని నీకు తెలియజేస్తాడు. నీ వాక్యము నన్ను బ్రతికించియున్నది. అవునండి, ఈనాడు ఆ దేవాది దేవుని వాక్యం మనల్ని రకరకాలుగా బ్రతికిస్తుంది. మన బాధలలో ఎంతో నెమ్మదిని కలిగిస్తుంది. మనకి కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఒక్కసారి బైబిల్ ఓపెన్ చేసి చదివి చూడు, నీకెంత నెమ్మది వస్తుందో, నీకెంత సంతోషం కలుగుతుందో. అట్టి గొప్ప నెమ్మదిని, సంతోషాన్నిచ్చేది కేవలం దేవుని వాక్యమే. ప్రియులారా, మన బాధలలో మనుషులు కొంతసేపే మనతో ఉంటారు. కొంత సమయం మాత్రమే మనల్ని వారు ఆదరిస్తారు. తర్వాత వారు వెళ్ళిపోయినాక మరలా బాధే కదా మనకు. కాబట్టి మనుషుల ఆదరణ, వారి ఓదార్పు కోరుకోవడం కాకుండా దేవుని ఓదార్పును కోరుకుందాము. దేవుని ఆదరణనే మనము కోరుకునే వారిమిగా ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా తన గొప్ప ఆదరణను, నెమ్మదిని, సంతోషం, సమాధానాన్ని మనకు అనుగ్రహిస్తాడు. మన జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. నిజమే తండ్రి, మీ వాక్యము ప్రతి పరిస్థితిలో కూడా మమ్మను బ్రతికించేదిగా ఉంటుంది. ప్రతి బాధ నుండి ఎంతో నెమ్మదిని కలిగిస్తుంది. అయ్యా, మీ జీవము గల వాక్యమును బట్టి, మీ చక్కని మాటలను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు మా బాధలలో, మా కష్టాలలో మీ వైపు చూసేవారిమిగా, మీ వాక్యాన్ని ధ్యానించే వారిమిగా, తద్వారా గొప్ప సంతోషాన్ని పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. మాకు సహాయం చెయ్యండి దేవా. ఈ దినమంతటిలో మీరు మాకు తోడుగా ఉండండి. చేసే ప్రతి పనిలో కూడా మీరే మాకు బలాన్ని, శక్తిని అనుగ్రహించండి దేవా. నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈనాడు ఏ బిడ్డ జీవితంలో చూసినా ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు దేవా. దయచేసి వాటన్నిటి విషయమై బిడ్డలు బాధపడకుండా, మనుషుల సహాయం ఆశించకుండా మీకు ప్రార్థించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. మీ గొప్ప నెమ్మదిని, ఆదరణను పొందుకొనుటకు మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆశీర్వదించే దేవుడు తండ్రి, స్వస్థపరిచే దేవుడవు, క్షమించే దేవుడవు, హక్కును చేర్చుకొని భద్రపరిచే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలు చేసే ప్రతి పనిలో కూడా తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. వారి వారి పనుల నిమిత్తం బిడ్డలు బయటకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని రక్షించండి దేవా. కాపుదల, భద్రత, క్షేమాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టుల నుండి, శత్రువుల నుండి, అపవాద నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి నీ బిడ్డలందరినీ కాపాడండి దేవా. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి. బిడ్డలందరినీ కూడా కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రతి ఒక్కరూ కూడా ఉదయకాలమే లేచి మీకు ప్రార్థించి మీ వాక్యాన్ని ధ్యానించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. ప్రతి దినము వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యం మీద ఆశ పెట్టుకుని జీవించే కృపను నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీ మాటలను బట్టి మేము ఆదరణ పొందుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా.
ఈనాడు కష్టాలలో, వ్యాధులలో, బాధలలో మీ వైపు చూసే మనసును మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, మా సొంత వారిని, మా కుటుంబ సభ్యులను, మా బంధువులను, స్నేహితులను, ఇరుగు పొరుగు వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డను కూడా ఇట్టి గొప్ప విశ్వాసంలోకి నడిపించండి దేవా. ఇట్టి ధన్యతను వారు కూడా పొందుకొనుటకు సహాయం చేయండి దేవా. బిడ్డల మనోనేత్రాలు వెలిగించండి దేవా. వారి ఎడల మీరే ఘనమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు ఒక్కసారి కార్యం చేశారంటే దానిని త్రిప్పివేయువాడు ఏ ఒక్కడూ లేడు ప్రవ్వా. దయచేసి బిడ్డలందరినీ రక్షించండి దేవా. మారు మనసు, పాపక్షమాపణ ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ఈ సంవత్సరం అంతా మీరే వారిని కాపాడండి. చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులను మీరే అత్యధికంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ అనేకమైన ఆత్మలు మీ సన్నిధికి వచ్చుటకు సహాయం చేయండి. బిడ్డలకు మీరే భద్రతగా ఉండండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి. చక్కని క్షేమాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్ళినా, ఏమి చేసినా మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల్ని కాపాడండి దేవా, భద్రపరచండి, తోడుగా ఉండండి ప్రవ్వా. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఇలా బిడ్డలు ఏ ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా మీరే వారికి తోడయ్యుండి చక్కని సఫలతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డలకు ఉద్యోగాలు లేక, చేయడానికి పనులు లేక, కుటుంబాన్ని పోషించుకోలేక నానా ఇబ్బందులకు గురవుతున్నారు దేవా. అట్టి వారి బాధను మీరు చూడండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమున ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనిలో మీరే అత్యధికమైన అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాన పడిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పుల నుండి సంపూర్ణమైన విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అనారోగ్యాలతో బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా, ముట్టండి దేవా, బాగు చేయండి. బిడ్డలందరికీ సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అలాంటి వారిని కూడా మీరే బాగు చేయండి దేవా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు శ్రేష్టమైన చక్కని గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి యవ్వన సహోదరుడు సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని అందించండి దేవా. వివాహ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకుని ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలకు వ్యాపారంలో నష్టాలొచ్చి బాధపడుచున్నారు దేవా. ఉద్యోగాన్ని కోల్పోయి కన్నీరు కారుస్తున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల ఎడల మీరే ఘనమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సంతాన విషయమై భార్యాభర్తలు ఎంతో బాధపడుచుండగా, కన్నీరు కారుస్తుండగా అట్టి వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. వారి బాధలను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తుండగా అట్టి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ ని మీరు దీవించండి దేవా. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. అలాగే దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. బిడ్డలు మీరు రక్షించండి దేవా. చిన్ననాటి నుండి మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. బిడ్డలు స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తుండగా మీరే వారికి కావలసిన భద్రత, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వాతావరణ పరిస్థితులను బట్టి ఎంతో మంది రకరకాల జబ్బులతో బాధపడుచుండగా ప్రతి బిడ్డను కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. ప్రతి రోగాన్ని, జబ్బును, వ్యాధిని యేసు నామంలో గద్దించి పారదోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రతిరోజు బిడ్డలు రిక్వెస్ట్లు పెడుతుండగా ప్రతి దానికి మీరే గొప్ప సమాధానం అందించండి దేవా. బిడ్డల బాధలను, వారి సమస్యలను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల కుటుంబాలను దీవించండి దేవా. ఈ సంవత్సరం అంతా చక్కటి క్షేమాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులు, సేవకురాళ్ళ కుటుంబాన్ని మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని మీరు దూరపరచండి దేవా. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా భద్రతగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచు ఎన్నో సంవత్సరాలుగా కోర్టుల చుట్టూ తిరుగుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమును మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. మీ పరిచర్య చేసే హృదయాన్ని వారికి అనుగ్రహించండి దేవా. తల్లిని తండ్రిని సన్మానించే బిడ్డలుగా సిద్ధపరచండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరే వారి చేతి కష్టాన్ని ఫలింపజేయండి. ప్రతి ప్రయత్నాన్ని కూడా సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు లోకంలో పాపంలో వారి ఇష్టానుసారంగా జీవించే వారిగా ఉంటున్నారు. పాపపు అలవాట్లకు బానిసలుగా బ్రతుకుతున్నారు. విడుదల లేని వారిగా ఉంటున్నారు. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప కార్యాన్ని వారిలో జరిగించండి దేవా. ప్రతి బానిసత్వం నుండి, ఎడిక్షన్ నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు మీ గొప్ప రక్షణ కార్యం అందించండి దేవా. కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలు చేస్తున్న ప్రతి పనిని కూడా మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈ దినమున బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. ఈనాడు ఫారెన్ వెళ్ళాలని బిడ్డలు ఎంతో ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. నాయన, దుష్టు నుంచి, అపవాది నుంచి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. మీరే వారిని పోషించండి. వారి అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.